నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సిఐటియు అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. అన్నమయ్య జిల్లా రాయచోటి. ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటిలో సిఐటియు అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాయచోటిలో మెగా రక్తదానం కేంద్రాన్ని సిఐటియు నాయకులు మరియు కమిటీ మెంబర్లు ఈరోజు ప్రారంభించారు. దీనికి కారణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సిఐటియు వ్యవస్థాపకులు సత్యనారాయణ గారి శత జయంతి సందర్భంగా ఈ మెగాదాన రక్త శిబిరాన్ని వారు ఏర్పాటు చేశామని తెలియపరిచారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని రక్తదాత మరియు ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొన్నటువంటి మైనుద్దీన్ గారు ఆయన భవనం వ్యక్తంపరిచారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రామాంజనేయులు, అశోక్ మరియు మైనుద్దీన్ పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబీర్.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రంలోని రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రి నందు సిఐటియు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది, ఈ రక్తదాన శిబిరం వీళ్ళు ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, రక్త కొరత అనేది చాలా తీవ్రంగా ఉంది. ఆ రక్త కొరత లేని సమాజం నిర్మించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో అన్న రామాంజులన్న, అశోకు, మా మిత్రులు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరిన్ని వీళ్ళు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అపోహలు వీడి ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరూ అపోహలు వీడండి, స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి.
సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో రక్తదానం నిర్వహించాలని అనుకోవడం జరిగింది. ఈ ప్రధాన ఉద్దేశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సిఐటియు వ్యవస్థాపకులు వర్ష సత్యనారాయణ గారి శత జయంతి సందర్భంగా సిఐటియు రక్తదాన కార్యక్రమాలు జరపాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయించుకొని ఈరోజు రక్తదానం చేస్తూ ఉన్నాం. 1970 మే 30న ఏర్పడినటువంటి సిఐటియు నేటికి దాదాపు 54 సంవత్సరాలుగా ఏర్పడినప్పటి నుంచి దేశంలో ఉన్నటువంటి కార్మికులు, ప్రజలు, ఉద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు, అన్ని రకాల ప్రజల యొక్క రాజకీయ సామాజిక పోరాటాలు చేయడంతో పాటు విస్తృతంగా సేవా కార్యక్రమాలు కూడా చేయడంలో ముందుంటుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రమాదంలో గాయపడిన వారికి కానీ, పేద మహిళలు, గర్భవతులు, బాలింతలకు రక్తం ఇచ్చి చేయూతనివ్వాలని చెప్పేసి సిఐటియు అనుకునింది. భవిష్యత్తులో కూడా మరిన్ని రక్తదాన సేవా కార్యక్రమాలు చేయాలని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు గైడెన్స్ ప్రకారమే చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రక్తదాన కార్యక్రమానికి దాతలందరూ వస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువత వస్తూ ఉంది. ఇటువంటి రక్తదానం కూడా అందరూ ప్రోత్సహించి మరొక ప్రాణం కాపాడాలని చెప్పేసి కూడా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏ రామంజులు, సిఐటియు అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి.